Preview, preview.
కోటి సంతకాల ప్రజా ఉద్యమానికి చిన్న శ్రీను స్పందన. విజయనగరం జిల్లా పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలలో 4 లక్షల సంతకాలు భాగస్వాములైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. వైఎస్ జగన్ హయాంలో విద్య వైద్యానికి పెద్దపీట. కూటమి పాలనలో వైద్య రంగం నిర్వీర్యం. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరవాలి. ఈ నెల 15న విజయనగరం జిల్లా కేంద్రంలో భారీ ర్యాలీ. వైసీపీ జిల్లా అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు. చిన్న శ్రీను స్పష్టీకరణ. ఈ ప్రభుత్వం మెడికల్ కాలేజీలపై తీసుకున్న నిర్ణయం తప్పు అని జిల్లాలో 4 లక్షల మంది సంతకాలు చేశారు. జనం సంతకాల పేపర్లతో ఈ నెల 15న విజయనగరంలో వైఎస్ఆర్ విగ్రహం వద్ద నివాళులు అర్పించి పట్టణంలో ర్యాలీగా విజయవాడ తరలిస్తాం. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణని వ్యతిరేకించే ప్రతి ఒక్కరూ ఈ ర్యాలీలో పాల్గొనాలి. మెడికల్ కాలేజీలు ప్రైవేట్ చేస్తే తీవ్ర దుష్ప్రభావాలు ఉంటాయి.
ఏదైతే ప్రజా వైద్యం ప్రజల హక్కు అనే నినాదంతో ఏదైతే ఈ ప్రభుత్వం తీసుకున్న ప్రభుత్వ మెడికల్ కళాశాలని ప్రైవేటీకరణ చేసే దిశగా పోతున్న సందర్భంగా దాన్ని వ్యతిరేకిస్తూ ఒక ప్రతిపక్ష పార్టీగా బాధ్యతగా ప్రజల పక్షాన పోరాడుతూ 1 కోటి సంతకాల ఉద్యమాన్ని మీ అందరికీ తెలుసు ప్రారంభించాం. మరి దాన్ని నియోజకవర్గ స్థాయిలో 10వ తారీఖున దాన్ని పూర్తి చేసుకున్నాం. మీ అందరి సమక్షంలో ఆ రోజు మరి విజయనగరం జిల్లాలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన ప్రతి నియోజకవర్గాల నుంచి కూడా సంతకాల సేకరణని మరి జిల్లా అధ్యక్షుడిగా జిల్లా కేంద్ర పార్టీ కార్యాలయానికి 7 అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి వారి వారి నియోజకవర్గ ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో మరి ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున వచ్చి మరి కార్యాలయానికి అందజేయడం జరిగింది. మరి ఆనాడు అనేక సందర్భాల్లో చెప్పాం, ఈ ప్రైవేటీకరణ మీద పెద్ద ఎత్తున వ్యతిరేకత వస్తుంది, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మంచిది కాదు అని చెప్పి ఒక ప్రతిపక్ష పార్టీగా చెప్తున్నప్పటికి కూడా మరి ప్రభుత్వం అనేక రకరకాల మాటలు చెప్పి ఆ కార్యక్రమాన్ని వాయిదా వేస్తూ ప్రైవేటీకరణ దిశగా పోతా ఉంటే ఇది మంచిది కాదు. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలకి ముఖ్యంగా వైద్యం అందకుండా పోతుంది, వైద్య విద్య అందకుండా పోతుంది. మరి ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచిన అంశంలో ప్రధానమైన అంశంలో భాగం విద్య కానీ వైద్యం కానీ. ఎన్నికైన ప్రభుత్వాలు ఆ రాష్ట్రాలు కానీ ఆ దేశం కానీ ఎంత అభివృద్ధి చెందుతున్నప్పటికీ కూడా ఈ రెండు అంశాలు ఎప్పుడు కూడా ప్రభుత్వ ఆధీనంలోనే జరగాలి, ప్రభుత్వం ద్వారానే ప్రతి ఒక్కరికి అందాలి అని చెప్పి ఆనాడు వారు చెప్పిన మాటని మరి ప్రభుత్వం పూర్తిగా, ముఖ్యంగా కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ప్రధాన భాగస్వాములైన వారు మరి దాన్ని విస్మరిస్తూ మరి దీన్ని ప్రైవేటీకరణ దిశగా వెళ్తా ఉన్నారు.